మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఒక అరుదైన సంఘటన జరిగినట్లు ఒక సమాచారం నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఆ సంఘటన నిజమేనా అని అన్ని రాజకీయ పార్టీల కార్యకర్తలు ఒకంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. జూన్ 21వ తేదీ అసెంబ్లీ సమావేశం జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అదే రోజున 175 మంది ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ సందర్భంగా మాజీ సీఎం పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం pavan Kalyan దగ్గరకు వచ్చి శుభాకాంక్షలు తెలుపుతూ కరచాలనం చేసినట్లు ఒక ఫోటో నెట్టింట ప్రత్యక్షమైంది. ఇది చూసిన నెటిజన్లు ఒకంత షాక్కి గురయ్యారు. వాస్తవంగా అయితే ఆ ఫోటో చూసి అంత షాక్కి గురవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రమాణ స్వీకారం అనంతరం పలు రాజకీయ పార్టీల నాయకులు ఆలింగనం చేసుకోవడం, అభినందించుకోవడం సర్వసాధారణం. కానీ రాజకీయ పరంగా కాకుండా వ్యక్తిగతంగా శత్రుత్వం కనపడేలా ప్రవర్తించిన పవన్, జగన్ ఇద్దరు కూడా ఇలా కరచాలనం చేసుకోవడం ఆ పార్టీల కార్యకర్తలకు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఈ ఫోటో నిజమా కాదా? నిజమే అయితే మరి ఆ రోజే అసెంబ్లీలో ఎందుకు కనిపించలేదు? అంటే ఆ ఫోటోని మార్ఫింగ్ చేసి ప్రమాణ స్వీకారం అనంతరం నెట్టింట వైరల్ చేశారనమాట. ఎలా మార్ఫింగ్ చేసి ఉంటారో చూద్దాం. ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసే ముందుగా ప్రొటెం స్పీకర్గా బుచ్చయ్య చౌదరి గారిని ఎన్నుకున్నారు. pavan Kalyan గారు బుచ్చయ్య చౌదరి గారి దగ్గరికి వెళ్లి అభినందిస్తూ కరచాలనం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం అనంతరం ప్రొటెం స్పీకర్ వద్దకు వెళ్లి కరచాలనం చేసి అభినందించారు. ఈ రెండు ఫోటోలను కలిపి మార్ఫింగ్ చేసి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.